కార్యక్రమం అనేటువంటిది జరగబోతోంది. ఈ యొక్క కార్యక్రమం జరిగేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మనసులో విపరీతమైనటువంటి భక్తిని నిమించుకొని మన మనసులో ఏమైతే కోరికలు ఉంటాయో అవన్నీ కూడా స్వామి దగ్గర విన్నవించుకోండి ఆ మాంగళ్య ధారణ చేసే సమయంలో. ఎందుకంటే స్వామివారి చుట్టూ కూడా పరివార దేవతలు, సమస్త భక్తజనులందరూ కూడా ఆ స్వామివారి చుట్టూ ఉంటారంట. వాళ్ళతో పాటు తదాస్తు దేవతలు కూడా ఉంటారని చెప్పి ఒక ధర్మశాస్త్రంలో రాసి ఉంది. ఆ విధంగా మనం మాంగళ్య ధారణ చేసే సమయంలో మనం ఏమైతే స్వామివారి దగ్గర ఆనంద సమయంలో వేడుకుంటామో ఆ తదాస్తు దేవతలు తథాస్తు అని చెప్తారు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమం మనం ఏమైతే తలుచుకుంటున్నామో ఆ యొక్క సంకల్పం అనేటువంటిది త్వరగా కార్యసిద్ధి అవుతుందని చెప్పి ధర్మశాస్త్రాలు చెప్తాయి. ఆ విధంగా స్వామివారికి మాంగళ్య ధారణ జరిగే సమయంలో మీరందరూ కూడా ఈ విశేషమైనటువంటి కోరికలు అనేటువంటిది మనసులో చెప్పుకోండి. అదేవిధంగా ఎందుకు బ్రాహ్మణులు అక్షంతులు మన దగ్గరికి ఇవ్వలేదురా అట్లా అంటే, స్వామివారిని ఆశీర్వాదం చేసేటువంటి గొప్ప వాళ్ళు మనం కాదు కాబట్టి మనకన్నా పెద్దవాళ్ళు అయితేనే మనం ఆశీర్వాదం అనేటువంటి చేయాలి. అదేవిధంగా మనం వేరే వాళ్ళ కళ్యాణానికి వెళ్ళినా కానీ మనకన్నా పెద్దవాళ్ళు అయితే, మనకన్నా చిన్నవాళ్ళు అయితేనే మనం ఆశీర్వాదం చేయాలి. మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనం ఆశీర్వాదం చేయకూడదు. ఆ విధంగా స్వామి కంటే గొప్ప వాళ్ళు మనం కాదు కాబట్టి ఎవరికి కూడా అక్షంతలు అనేటువంటిది ఇవ్వలేదు. కాబట్టి మాంగళ్య ధారణ చేసేటువంటి సమయంలో భక్తిగా శ్రద్ధగా ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మనసులో చెప్పుకుంటూ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా భక్తిగా విన్నవించుకోండి. స్వామి ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తారు. మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.